అమెరికాలో ఇల్లులు ఎట్టుంటాయి చూపిస్తాను. ఇది కడుతున్నారు, రండి చూపిస్తా. బీజర్ అంట ఈ బిల్డర్ పేరు, ఇంకా అవ్వలేదు, చూపిస్తాను. ఇట్లా ఎంటర్ అవ్వంగానే ఇది కోట్ ర్యాక్. ఇక్కడ ఒక ఫుల్ బాత్ వచ్చింది. ఇది ఒక బెడ్రూమ్. ఇదంతా చెక్కతో చెక్క. ఇటు నుంచి గరాజ్. ఇక్కడ లాండ్రీ వస్తుంది, వాషరు, డ్రయ్యరు. ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ టేబుల్ ఏరియాలోంచి ఇట్లా వెళ్తే ఇది ప్యాంట్రీ. ప్యాంట్రీ చాలా చిన్నది, ఒక షెల్ఫ్ ఇచ్చారంతే. ఇక్కడ మైక్రోవేవ్, ఓవెన్ వస్తుంది. మీకు కట్టక ముందు చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటుంది. దీని లోపల మైక్రోవేవ్ పెడతారు, కిందేమో ఓవెన్ పెడతారు. చెక్క ఇవి ఇలానే కడతారు మా ఇల్లులు కూడా. పొయ్యి వస్తుంది ఇక్కడ, షెల్ఫ్లు, ఇది సింక్, ఇక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. కిచెన్ కనిపిస్తుందా? ఇది కిచెన్ ఏరియా. అక్కడ ఫ్రిడ్జ్. ఇల్లు కట్టకముందు ఎలా ఉంటుందో చూపిస్తున్నా. ఇది ఇంకొక డైనింగ్ ఏరియా. ఇది లివింగ్. మనం సోఫా అన్నీ వేసుకుంటాం ఇక్కడ అనమాట. బ్యాక్ యార్డ్లో పోర్చ్ వచ్చింది. ఇదంతా గడ్డేసిస్తారు వాళ్ళే. ఇప్పుడు ఇటు వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. ఇంకా దీంట్లో ఏం వేయలేదు. మాస్టర్ బెడ్రూమ్లో క్లాజెట్స్. ఇది సింకు చెప్పా కదా, అబ్బాయికి అమ్మాయికి సపరేట్ ఉంటుంది. షవర్ రూము అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ క్లాజెట్.
మొత్తం చెక్కే పెడతారు. ఇదిగో చూసారా, ఇది చెక్క. దీని మీద వాళ్ళు కార్పెట్ కావాలంటే కార్పెట్, మనలాగైతే మనము వుడ్ ఫ్లోర్ చేస్తాం కదా. ఎరా పైకి చూపిస్తా పదండి. కింద ఒక బెడ్రూమ్ చూపించా కదా మీకు. ఇది హాల్, దీన్ని లాఫ్ట్ అంటారు. ఇది థియేటర్ రూమ్. వాసన ఇంకా మనం ఫిక్స్ చేయాలి. ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్లో క్లాజెట్. ఇది ఒక బెడ్రూమ్. ఈ రెండు బెడ్రూమ్లకి ఒక బాత్రూము. ఇది ఆటిక్ ప్లేస్. లోపలంతా చూసారా, అటికలు అదంతా ఉంటుంది అట్లా. ఇది మనకి పైన వస్తుంది అటుకలో, అటిక్ అంటారు. ఇది టోటల్గా 3 బెడ్రూము, లాఫ్ట్ వచ్చింది అండ్ థియేటర్ రూమ్. ఇట్లా ఉంటే అమెరికాలో ఇల్లు. ఒకటేగా కింద. ఓ అది ఆఫీస్ రూమే. 4 బెడ్రూమ్స్.